మనుషులు ఇలా ప్రవర్తిస్తే వారికి దిష్టి తగిలినట్లు అర్థం. నరుడి దృష్టి తగిలితే నల్లరాయి కూడా పగులుతుందని సామెత. ఈ దృష్టి దోషం కేవలం మనుషులకే కాదు, గృహాలకు, వాహనాలకు, వస్తువులకు, దుకాణాలకు, వ్యాపారానికి, చివరికి కాపురానికి కూడా తగులుతుంది. సాధారణంగా శిశువులకు అనారోగ్యం కలిగితే ఇంటి చిట్కాలు పాటిస్తారు. పిల్లలు పదే పదే ఏడుస్తుంటే దిష్టి తీస్తారు. ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అని తల్లి మనకు ఫలానా వాళ్ల దిష్టి తగిలిందని అనుమానంగా ఉన్నవారి పేరు తెరచుకొని ఉప్పు, మిరపకాయలు తిప్పేస్తారు. దిష్టి అనేది పిల్లలకు మాత్రమే కాదు, పెద్దవారికి కూడా తగులుతుంది. అప్పుడు వారు పని పట్ల శ్రద్ధ చూపలేరు. ఏవేవో విషయాల గురించి ఆలోచిస్తూ వింతగా ప్రవర్తిస్తారు. వాహనాలకు దృష్టి దోషం తగిలితే ప్రమాదాలకు గురవుతాయి. భోజనం చేసేటప్పుడు ఎవరికైనా తదేకంగా చూస్తే వారి ఆకలి తగ్గిపోతుంది. తిన్నది ఒంటా పట్టదు, అజీర్తి కలుగుతుంది. అందుకే ఎప్పుడైనా ఎవరినైనా మెచ్చుకునేటప్పుడు దేవుడిని కూడా కలుపుకుంటూ ఉండాలి. ఉదాహరణకు దేవుని దయవల్ల మీ బాబు చక్కగా ఉన్నాడని, భగవంతుని దయవల్ల మీకు చక్కటి ఇల్లు లేదా వాహనం కొనడం వల్ల అందులోని కీడు కలుగుతుంది. దృష్టి తగలకుండా ఉండాలంటే ప్రతిరోజు నిద్రలేవగానే పెద్దల ఆశీస్సులు తీసుకోవాలి. దానివల్ల ఆ రోజంతా దుష్ట దోషం పడకుండా ఉంటుంది. ఒకవేళ ప్రతిరోజు ఇలా చేయడం కుదరకపోతే కనీసం మంచి దుస్తులు ధరించినప్పుడు లేదా ప్రత్యేకంగా అలంకరించుకున్నప్పుడైనా పెద్దలు ఆశీస్సులు, అలాగే ఆలయానికి వెళ్లి అర్చకుని ఆశీస్సులు తీసుకోవడం మంచిది. భోజనం చేసేటప్పుడు అకస్మాత్తుగా ఎవరైనా ఇంటికి వస్తే వారిని కూడా భోజనానికి కూర్చోమని చెప్పాలి, లేదా వారికి కనీసం పండ్లు లేదా పానీయం ఇవ్వాలి. మన సాంప్రదాయం ప్రకారం అరటి ఆకులు లేదా పళ్ళెంలో భోజనం వడ్డించుకున్న తర్వాత మొదటి ముద్ద తీసి పక్కన పెట్టి కాకులకు పెట్టడం లేదా భగవంతుని తలుచుకుని తినడం ఇదే దృష్టి దోష నివారణ కోసమే మనం కూడా ఈ పద్ధతిని పాటించడం మంచిది. దిష్టి తగిలితే పిల్లలు నిద్రలో ఉలిక్కిపడి ఏడుస్తూ ఉంటే గుప్పెడు ఎండుమిరపకాయలను వారి తలపై నుంచి మూడుసార్లు తిప్పి నిప్పుల్లో పడేస్తే ఆ దోషం నశించి వారు హాయిగా నిద్రపోతారు. అలాగే కర్పూరం బిళ్లలను వారు చుట్టూ తిప్పి దాన్ని వెలిగించిన దుష్ప్రభావం తొలగిపోతుంది. పిల్లలకు బుగ్గన చుక్క పెట్టడం, నుదట పెట్టడం, మొలతాడు కట్టడం, మెడలో ఆంజనేయస్వామి లేదా ఇతర దేవత మూర్తుల ప్రతిమలను కట్టడం, ఇవన్నీ చెడు దృష్టి సోకకుండా ఉండడానికి మనం చేసే ప్రయత్నం. కొత్త దుస్తులు ధరించబోయే ముందు అందులో నుంచి ఒక దారం పోగు తీసే నిప్పుల్లో పడేయాలి, లేదా ఆ వస్త్రం ఏదో ఒక మూలన కాటుకతో చుక్క పెట్టాలి. పసిపిల్లలు అకారణంగా గుక్కపట్టు ఏడుస్తుంటే పాలు లేదా వారు తిని ఆహార పదార్థాన్ని ఏడుసార్లు దిగదుడిచి దాన్ని కుక్కకు లేదా ఆవు లేదా కోతి తినిపించాలి. ఎవరితోనైనా సరే తమ గురించి తమ పిల్లల గురించి గొప్పలు చెప్పుకోకూడదు. బంధు మిత్రులతో తమ వైభవాన్ని గురించి తరచూ ప్రశంసించకూడదు. ఆంజనేయస్వామిని ఉపాసించడం ఈశ్వర ఆరాధన లేదా వీరభద్రుడు, దుర్గా, కాళీ, గౌరీ తదితర దేవతలను ఆరాధించడం వలన దృష్టి దోషం నుంచి తప్పించుకోవచ్చు, నివారణ జరుగుతుంది. కుటుంబ సభ్యులు ఎవరైనా పరధ్యానంగా ఉండడం, చికాకు పడడం, అనవసరంగా ఏడవడం లేదా నవ్వడం, దీని మీద దృష్టి నిలబడలేకపోవడం వంటి లక్షణాలు కనిపిస్తే వారికి దృష్టి దోషం తగిలినట్లుగా అర్థం చేసుకోవాలి. అది తొలగించేందుకు వారిచేత ఆంజనేయ స్వామివారి గుడిలో పదకొండు రోజుల పాటు ప్రదక్షిణాలు చేయించాలి. ఇంటిలో సుందరకాండ పారాయణ చేయాలి లేదా చేయించాలి. లేదా ఒక మంగళవారం నాడు ఆంజనేయ స్వామివారి గుడికి వెళ్లి స్వామివారి పూజ, స్కందాల మీద ఉన్న సింధూరాన్ని దృష్టి దోషం తగిలిన వారికి తిలకంగా పెడితే చెడు దృష్టి ప్రభావం తొలగిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.